నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక లేడీ కిడ్నీ సమస్యతో బాధపడుతూ కాకినాడలోని హాస్పిటల్లో జాయిన్ అయింది. Treatment స్టార్ట్ చేశారు డాక్టర్లు. ఒక హౌస్ సర్జను రాంగ్ బ్లడ్ ఆవిడకి ఎక్కించారు. ఓ పాజిటివ్ బదులు ఇంకేదో ఎక్కించారు. దాంతో తీవ్ర అస్వస్థతకు గురై ప్రాణాలు పోయింది. ఇంట్లో అందరూ వచ్చి ధర్నా చేశారు. ఇంకా ధర్నా చేసిన ఏం లాభం? పోయిన ప్రాణం వస్తుందా? సదరు ఆ హౌస్ సర్జను ఒక రక్తానికి బదులు ఇంకో రక్తానికి ఎక్కించాడు. అంతే, నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నాడు. బంధువులందరూ వచ్చి ధర్నా చేశారు. ఏం లాభం? ప్రాణం పోయింది, తిరిగి వస్తుందా? ఆ డాక్టర్కు ఉండాలి. Treatment చేయడం రాకపోతే వాళ్ళ సీనియర్లను అడిగి నేర్చుకోవాలి. కానీ నిండు ప్రాణాన్ని బలి తీయడం ఏంటి? తన ప్రాక్టీస్ కోసమని ఇట్లా నిండు ప్రాణాన్ని బలి చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఇంకా అందరూ గొడవ చేసి ఇంకా స్టార్ట్ చేశారు అల్లాగుల్లా. ఏం చేయలేం, పోయిన ప్రాణం తిరిగి వస్తుందా?